జనకుడికి అల్లుడివి, సీతమ్మకు భర్తవి, లక్ష్మణ భరత శత్రుఘ్నులకు అన్నవి, వశిష్ఠ విశ్వామిత్రులకు శిష్యుడివి, ధర్మంగా ఉన్నావు, పెద్ద గొప్పేం కాదు. ఇప్పుడు అరణ్యవాసానికి ఎడుతున్నావు, రాత్రి జంతువులు అరుస్తాయి, శిరోముండనం చేసుకుని శిరస్సు మీద విన్న వెంట్రుకల మీద జిల్లేడు పాలు పోసుకుని జటలు కట్టిన జుట్టుతో తిరగాలి, చెప్పులుండవు. అంత కష్టపడుతుంటే నేను ఎందుకు ధర్మం పాటించాననిపిస్తుంది, నేను ధర్మం తప్పిపోతే పోయేది కదా అనిపిస్తుంది. అలా అనిపించకుండా ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు ధర్మాన్నే పట్టుకో. ఇప్పుడు ధర్మం కోసం అరణ్యవాసానికి ఎడుతున్నానంటున్నావుగా, ఇవాళ ఒక్కరోజు కాదు, జీవిత పర్యంతము ధృత్యాచ నియమేనచ. ఆ పట్టుదలతోటే ధర్మాన్ని నువ్వు పట్టుకో. నువ్వు పట్టుకున్న ధర్మము నిన్ను కాపాడుతుంది. అమ్మ చెప్పిన మాట.